ఉపాధ్యాయ మిత్రులందరికీ JIYORA'S edutainmentకి పునఃస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో 1వ తరగతి 3, 4, 5 తరగతులకు సంబంధించి 22వ తారీఖు, 23వ తారీఖు డైరీని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ముందుగా 1వ తారీఖు తెలుగు. ఇక్కడ మీకు 22వ తారీఖున, 23వ తారీఖున కొత్త పాఠ్యాంశాలు రావటం జరిగింది. కాబట్టి ఇంతకు ముందున్నటువంటి పాఠానికి సంబంధించి మనం మూల్యాంకనము, మన ఉపాధ్యాయుని అభిప్రాయాలు పూర్తి చేసుకోవాల్సి ఉంది. ఈ రెండు తారీఖుల్లో మనకు ప్రారంభమైన పాఠం బావా బావా పన్నీరు. ఇది ఊయల పాఠానికి సంబంధించిన మూల్యాంకనం. ఇవి అదే పాఠానికి సంబంధించిన ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు. 22వ తారీఖుకి సంబంధించిన రెండు పీరియడ్లకు సంబంధించిన డైరీ, అదేవిధంగా 23వ తారీఖుకి సంబంధించిన ఒకరోజు డైరీ. ఇది 23వ తారీఖుకి సంబంధించిన ఒకరోజు డైరీ. దీంతో మనకి తెలుగు కంప్లీట్ అయింది. ఇక ఇంగ్లీష్లో రెండు పాఠాలు ఉన్నాయి. రెండు పాఠాల్లో ఇప్పటికే మొదటి పాఠం the numbers పాఠం పూర్తయింది. ఈ రెండు తారీఖుల్లో అంటే 22వ తారీఖు, 23వ తారీఖుల్లో మనకి కొత్త పాఠం కలర్స్ ప్రారంభమైంది. కలర్స్ పాఠం పూర్తయిపోయింది కాబట్టి కలర్స్ పాఠానికి సంబంధించిన teacher reflection sheet completion first రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ ఇది. థర్డ్ క్వశ్చన్లో మోడిఫికేషన్ అవసరమా అన్నారు, లేదు అని చెప్పాం. ఇక ఇది ఫోర్త్ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్. ఆ పాఠానికి సంబంధించిన టీచర్ నోట్స్. ఇది ఆ పాఠ్యాంశానికి సంబంధించిన టీచర్ నోట్స్. 22, 23 తారీఖులకు సంబంధించి టీచర్ నోట్స్. దీంతో మనకి ఫస్ట్ క్లాస్ ఇంగ్లీష్ పూర్తయింది. ఫస్ట్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించి 22, 23 తారీఖున అదే చాప్టర్ సబ్ట్రాక్షన్స్ ఏ ఉంది.
సో 4 పీరియడ్లు 22, 23 తారీఖులు చూద్దాం. 19, 20, 21, 22 పీరియడ్లు 22, 23 తారీఖు సంబంధించిన డైరీ. దీంతో మనకి మ్యాథ్స్ పూర్తయింది, ఫస్ట్ క్లాస్ కంప్లీట్ అయింది. ఇక మూడవ తరగతికి సంబంధించి తెలుగులో 22వ తారీఖున 2 పీరియడ్స్, 23వ తారీఖున 2 పీరియడ్స్ ఇవ్వటం జరిగింది. ఈ పాఠాలకు సంబంధించి ముందు పీరియడ్ అలొకేషన్ ఎలా ఉందో చూద్దాం. 17, 18, 19, 20 ఈ 4 పీరియడ్లకు సంబంధించి this is period allocation. 17, 18 తారీఖుకి సంబంధించి 17, 18 పీరియడ్లు 22వ తారీఖు డైరీ. అదేవిధంగా 19, 20 పీరియడ్లకు సంబంధించి 23వ తారీఖు డైరీ. దీంతో మనకి తెలుగు కంప్లీట్ అయింది. ఇక ఇంగ్లీష్ అక్టోబర్లో హెల్ప్ మీ అనేటువంటి పాఠం 22వ తారీఖున 2 పీరియడ్స్ 19, 20, 23వ తారీఖున 21, 22 పీరియడ్లు, మొత్తం 4 పీరియడ్లకు గాను మీకు డైరీ ఇస్తాను. 19వ పీరియడ్కి సంబంధించి పీరియడ్ ఎలొకేషన్ ఇది. 20, 21, 22 పీరియడ్ ఎలొకేషన్. 19, 20 పీరియడ్లు 22వ తారీఖున డైరీ. 21, 22 పీరియడ్లు 23వ తారీఖు సంబంధించిన డైరీ. దీంతో మనకి ఇంగ్లీష్ పూర్తయింది. అక్టోబర్ నెలలో 22వ తారీఖులో మనకి పీరియడ్ ఇవ్వబడలేదు. 23వ తారీఖుని 2 పీరియడ్స్ 15, 16 ఇవ్వబడింది. దీనికి సంబంధించిన పీరియడ్ అలొకేషన్ చూద్దాం. 15, 16 పీరియడ్లకు సంబంధించిన period allocation, multiplication by hundreds, తర్వాత వర్క్షీట్ ఇవ్వటం జరిగింది. దాంట్లో ట్రిక్ నేర్పడం జరిగింది. Trick in multiplication with 100. మనకు 15 పీరియడ్ 22వ తారీఖున డైరీ లేదు కాబట్టి, పీరియడ్స్ అలాట్ కాలేదు కాబట్టి 23వ తారీఖున సంబంధించిన పీరియడ్కి మనం రాసినటువంటి డైరీ 15, 16 పీరియడ్ దీంతో పూర్తయింది. దీంతో గణితం పూర్తయింది. ఇక అక్టోబర్ నెల సిలబస్లో ఈవీఎస్కి సంబంధించి 22వ తారీఖున ఒక పీరియడ్, 23వ తారీఖున ఒక పీరియడ్, మొత్తం 2 పీరియడ్స్ మాత్రమే 2 రోజులు కలిపి.
10, 11 పీరియడ్లకు 6.10, 6.11 పీరియడ్లకు సంబంధించి ఇది పీరియడ్ ఎలొకేషన్. 10, 11 పీరియడ్లు 22, 23 తారీఖులకు సంబంధించిన డైరీ. దీంతో మనకి థర్డ్ క్లాస్ కంప్లీట్ అయింది. ఇక నాలుగో తరగతికి సంబంధించి సత్యమహిమ 22వ తారీఖున 2 పీరియడ్లు, 23వ తారీఖున 2 పీరియడ్లు అయితే సేమ్ పీరియడ్స్ రావటం జరిగింది, గమనించండి. పీరియడ్ అలొకేషన్లో వాటిని ఈ రకంగా మెన్షన్ చేసుకోండి, సేమ్ డేట్స్లో వేసుకుని. అలాగే డైరీలో కూడా డేట్స్ వెనకాల ఈ రకంగా వేసుకోండి, సరిపోతుంది. సో దీంతో తెలుగు పూర్తయింది. ఇక గణితానికి సంబంధించి 22వ తారీఖున 2 పీరియడ్లు ఇవ్వడం జరిగింది. 23వ తారీఖున పీరియడ్ అలాట్మెంట్ లేదు కాబట్టి దాన్ని మనం మెన్షన్ చేయం. పీరియడ్ అలొకేషన్ టేబుల్లో ఈ రకంగా 15వ తారీఖు 15వ పీరియడ్ని మెన్షన్ చేయాలి. అలాగే 16 పీరియడ్ కూడా పీరియడ్ అలొకేషన్ ఇది. 15, 16 పీరియడ్లో 22వ తారీఖున డైరీ. దీంతో మనకి మ్యాథ్స్ కంప్లీట్ అయింది. అక్టోబర్ నెల ఈవీఎస్లో 2 పీరియడ్స్ అలాట్ చేయడం జరిగింది. 22వ తారీఖున ఒక పీరియడ్, 23వ తారీఖున ఒక పీరియడ్, 22 10వ పీరియడ్, 22, 23వ తారీఖున 11వ పీరియడ్. 10, 11 తారీఖులకు సంబంధించి పీరియడ్ అలొకేషన్ ఇది. 10వ తారీఖున వర్క్షీట్, 11వ తారీఖున ఎక్స్ప్లెయిన్స్ పొల్యూషన్ ఆఫ్ ట్యాంక్. ఇక 2 పీరియడ్లకు సంబంధించి 10, 11 పీరియడ్లకు సంబంధించి డైరీ ఇది. దీంతో ఈవీఎస్ పూర్తయింది. ఫోర్త్ క్లాస్ కూడా కంప్లీట్ అయింది. ఇంగ్లీష్ టీచర్ హ్యాండ్ బుక్ లేకపోవడం వల్ల అందించలేకపోతున్నాను. త్వరలో దాన్ని తీసుకుని దాన్ని కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఇక 5వ తరగతికి సంబంధించి తెలుగులో 22వ తారీఖున 2 పీరియడ్స్, 23వ తారీఖున 2 పీరియడ్స్ ఇవ్వటం జరిగింది. 4 పీరియడ్స్ సంబంధించి పీరియడ్ అలొకేషన్ ఇది. సో 4 పీరియడ్స్కి సంబంధించి 22వ తారీఖు, 23వ తారీఖు సంబంధించి డైరీ.
అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే 21వ తారీఖున 22వ తారీఖున కూడా సేమ్ ఉండటం వల్ల మీకు ఇక్కడ అవే డేట్స్లో వీటిని కూడా వేయటం జరిగింది, గమనించగలరు. దీంతో మనకి తెలుగు పూర్తయింది. ఇక ఇంగ్లీష్కి సంబంధించి 4 పీరియడ్స్ 22వ తారీఖున, 23వ తారీఖున, 22న 2 పీరియడ్లు 19, 20, 23వ తారీఖున 21, 22. దీనికి సంబంధించి పీరియడ్ అలొకేషన్ ఎలా జరిగిందో చూద్దాం. 19, 20, 21, 22 4 పీరియడ్లకు సంబంధించి this is the period allocation. 22వ తారీఖున 2 పీరియడ్లు, 23వ తారీఖున 2 పీరియడ్లకు సంబంధించిన డైరీ. దీంతో మనకి ఇంగ్లీష్ పూర్తయింది. ఇక మ్యాథ్స్కి సంబంధించి 22వ తారీఖున 2 పీరియడ్లు, 23వ తారీఖున 2 పీరియడ్లు ఉన్నాయి. 13, 14, 15, 16 మొత్తం 4 పీరియడ్స్. పీరియడ్ అలొకేషన్ ఇది. 13, 14, 15, 16, 13, 14 22వ తారీఖున డైరీ, 15, 16 23వ తారీఖున డైరీ. దీంతో మనకి మ్యాథ్స్ కంప్లీట్ అయింది. ఇక ఈవీఎస్లో 22వ తారీఖున ఒక పీరియడ్, 10వ పీరియడ్, 23వ తారీఖున 11వ పీరియడ్, ఒక పీరియడ్ మాత్రం ఇవ్వటం జరిగింది. 10, 11 పీరియడ్కి సంబంధించిన పీరియడ్ అలొకేషన్. ఆ 10, 11 తారీఖులు సంబంధించి 22, 23 తారీఖులు, 10, 11 పీరియడ్లు సారీ, 22, 23 తారీఖు సంబంధించి డైరీ. సో దీంతో మనకి ఈవీఎస్ కంప్లీట్ అయింది. దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you so much for watching our JIYORA'S edutainment channel.